రైతు సోదరులందరికీ నమస్కారం అన్న. Welcome to my channel Mahesh agriculture. ఈరోజు మనము మిరపలో వచ్చే బూడిద తెగులు, కాయమచ్చ, పండాకు తెగులు నివారణ కొరకు గురించి తెలుసుకుందాం.
మందు వచ్చేసి పైలిన్. దీనిలో టెక్నికల్ వచ్చేసి పాలియాక్సిన్ డీజింక్ సాల్ట్ 5% SC రూపంలో ఉంటుంది. ఇది బయోకెమికల్ ఫంగిసైడ్. ఇది బూడిద తెగులు నివారణ కొరకు ప్రత్యేక సాంకేతికత కలిగిన కొత్త మందు ఇది.
బయోకెమికల్ ఫంగిసైడ్ అంటే ఇప్పుడు మన ట్రేసర్, డెలిగేట్ ఉంటాయి కదా బయోలాజికల్ కెమికల్స్, దానిలాగానే ఇది కూడా పైలిన్. దీనివల్ల ఉపయోగం ఏంటంటే శిలీంధ్రాల రెసిస్టెన్స్ పవర్ చాలా తొందర దీని మీద పెంచుకోలేవు, చాలా రోజులు పనిచేస్తుంది మందు.
ప్రొఫైలాటిక్ ఫంగిసైడ్ ముందుగానే స్ప్రే చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందొచ్చు మనము. దీన్ని పంట కాలంలో 2 సార్లు స్ప్రే చేసుకోవాలి, 2 టైమ్స్. ఎకరాకు వచ్చేసి dosage 240 ml per acre.
Greenishness కూడా వస్తుంది, కాయ షైనింగ్ వస్తుంది మరియు కాయ బరువు కూడా పెరుగుతుంది. మిగతా వాటితో పోలిస్తే పైలిన్ స్ప్రే చేసిన కాయ బరువు ఎక్కువ ఉంటుంది. తద్వారా రైతులు అధిక దిగుబడి పొందే అవకాశం ఉంటుంది.
ఇలాంటి అగ్రికల్చర్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవడానికి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ధన్యవాదాలు, నమస్తే.